నమస్తే, నేను మీ Gopi. Welcome back to our channel. ఈరోజు ముందు వచ్చేసరికి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, నెల్లూరు నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్న నారాయణ గారు, నారాయణ కాలేజీలో చాలామంది అంటే ఇంటర్ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈరోజు vijayasai reddy గారు ఒక ట్వీట్ అయితే చేశారు. ఆ ఇంటర్ విద్యార్థుల ఆత్మహత్య ఆ పాపం మొత్తం నారాయణ గారికి తగులుతుందని ఒక ట్వీట్ చేశారు. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారంటారు?
చెప్తున్నాను కదండి, అంటే శాపనార్థాలు, పాపం చుట్టుకుంటుంది అనడం. మొన్న అయితే మన బాబు గారికి ఆయన ఆయన బతికుండడమే వేస్ట్, ఇలాంటి వాడు ఇంకా బతికుండకూడదని కూడా అన్నారు చంద్రబాబు మీద. ఇంక మరి వ్యక్తిగతంగా వెళ్ళిపోతున్నాయి, మనుషుల్ని చంపేసుకునే స్థాయి వరకు వెళ్ళిపోతున్నారు. చంపే చచ్చిపోతేనే బెటరు, మరి అందరూ అలా చంపుకుంటూ పోయి వెళ్ళినట్టు వెళ్ళిపోతే ఏం మాట్లాడతారు? అది వ్యూహాలు అంతే. ఇంకా మా దానికి మనం ఏం చేస్తాం? చాలామంది అసలు ఫ్యాక్షనిజం అంటే ఫ్యాక్షన్ నుంచి ఫ్యామిలీ నుంచి వచ్చారు వాళ్ళు, చాలామందిని చంపుకు తిన్నారు అని కొంతమంది రకరకాలుగా ఎవరు సంబంధించిన వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం ఏమైతే అది మాట్లాడుతూనే ఉన్నారు. మరి ఈయన vijayasai reddy గారు అసలు నిజంగా దూకుడు పెంచారనే చెప్పాలి. ఎందుకంటే ముందు అసలు ఎంత ఇదిగా మాట్లాడేవారు కదా, మామూలుగా విమర్శించేవారే. బట్ ఈ మధ్యకాలంలో ఎక్కువగా అట్లా మరి ఇప్పుడు ఆయన స్వచ్ఛంద రాజకీయాలకు, అదే ప్రత్యక్ష రాజకీయాలకు డైరెక్ట్గా ఇప్పుడు ఇంతవరకు మొన్న రాజ్యసభ ఎంపీగా ఉన్నట్టున్నారు, ఇప్పుడు లోక్సభకు పోటీ చేస్తున్నారు కాబట్టి ఆ దూకుడు పెంచాలి.
అవును.
అండ్ మోరోవర్ అందరూ చెప్పే సారాంశం ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఎవరికైనా టికెట్ ఇవ్వాలన్నా ఎవరైనా పోటీ చేయాలన్నా అందరూ చెప్పేది ముందు ప్రత్యక్ష ప్రతిపక్ష పార్టీని దారుణంగా దూషించాలి, విమర్శించాలి, పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి కూడా విమర్శించాలని చాలా సందర్భాల్లో చూసాం, ట్రోల్స్ కూడా చూసాం.
అవును.
ఒకనొక సభలో ఇలాగే రోజా గారు మాట్లాడుతు మాట్లాడుతుంటే పక్క నుంచి ఒక వ్యక్తి బాబు గారి గురించి మాట్లాడండి అని చెప్తున్నట్టుగా అది వచ్చింది. అది మైక్లో కూడా క్యాచ్ అయిపోయింది. అది ఒకసారి యూట్యూబ్లో కూడా చాలా సందర్భాల్లో ట్రోల్ అయ్యింది అది. సో అప్పటి నుంచి ఈ రకమైన ముద్ర పడింది అనమాట. వైసీపీ నుంచి పోటీ చేయాలి, వైసీపీలోంచి మాట్లాడాలి అని అంటే ఖచ్చితంగా ఆ వ్యక్తి దాన్ని ఏమంటారు, బాబు గారిని అలాగే లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాలి, ఖచ్చితంగా తిట్టాలి, పర్సనల్ లైఫ్ గురించి అనేది మాట్లాడాలి. ఎంత బాగా ఎక్కువ మాట్లాడితే అంత ఎక్కువగా హైప్ క్రియేట్ అవుతుంది, అంతగా అన్నగారి దృష్టిలో, జగనన్న గారి దృష్టిలో పడతారు అనేది ఆ వైసీపీ ఒక సిద్ధాంతం అన్నట్టుగా కూడా చాలా మంది విశ్లేషకులు చెప్పడం చూసాం. పైగా ఎన్నికల వ్యూహం ఇంకెన్ని రోజులు మాట్లాడతారు, మహా అయితే పదమూడున అంటే పదకొండు సాయంత్రం వరకు మాట్లాడతారేమో. ఈలోగా అన్ని మాట్లాడుకోవాలి కదా, ఏ ఏది సామవేద దండోపాయాలు ఏ ఉన్నా అవన్నీ ఉపయోగించేసుకోవాలి, గెలిచేయాలి. మీ నారాయణ గారు ఎలాగో నెల్లూరు నుంచి, నెల్లూరు నారాయణ గారు అని అంటాం, అసలు ముందు కాలేజ్ కూడా నెల్లూరు నారాయణ కాలేజ్ అని అనేవారు.
అవును.
నారాయణ గారు మొదట ఒక గ్రౌండ్ లెవెల్ నుంచి ఒక హోమ్ ట్యూషన్స్ చెప్పుకునే స్థాయి నుంచి ఈ రోజు ఒక కార్పొరేట్ కాలేజ్ స్థాయి వరకు ఎదిగారంటే కష్టం లేకుండా ఉండదు కదా.
అవును.
కాకపోతే ఆయన చాలా ఒకేసారి ఆయన కాలేజీ నిన్న మొన్న పెట్టింది కాదు, ఇప్పుడు మేము చదువుకున్నప్పటి నుంచి కూడా నెల్లూరు నారాయణ కాలేజీ అంటే అంత ఫేమస్ ఉండేది. అంటే ఆల్మోస్ట్ ఆల్ థర్టీ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా, అంతకుముందే ఇంకా ఎస్టాబ్లిష్ అయిపోయాయి.
ఓకే.
ఎన్ని ఇన్నేళ్ళుగా వచ్చి మొన్న అంటే ఒక పదేళ్ళ కిందటి నుంచి కదా ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది నారాయణ గారు.
అవును అవును
సో మరి అలాంటప్పుడు మరి ఈయన కూడా vijayasai reddy గారు కూడా ఒక ఆడిటర్గా ఉన్న వ్యక్తి మొన్నటి నుంచి కదా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కొంచెం ప్రత్యక్ష రాజకీయాల్లో మాట్లాడడము ఉండడము గట్రా జరిగింది. ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం ఏవైనా మాట్లాడతారు ప్రత్యర్థులు, పైగా ప్రధాన ప్రత్యర్థిగా భావించేది వీళ్ళే. కూటమి రెండే కదా, రెండు కూటమికి వైసీపీకే కదా ప్రధాన యుద్ధం అంతా కూడా.
అవును అవును అవును
సో వాటి అక్కడ ఎవరు ప్రత్యర్థి ఉన్నారో వాళ్ళ మీద విమర్శించాలి. ఇంకాస్త టైం ఉంటే వాళ్ళ నాయకుడిని, ఇంకాస్త టైం ఉంటే కూటమిలో ఇటువైపు నాయకుడిని, ఇంకాస్త టైం ఉంటే ఓ సారీ ఇంకాస్త టైం ఉన్నా కూడా బీజేపీలో విమర్శించడానికి లేదు.
<laughs>
ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే ఎంతసేపు బాబు గారిని, టీడీపీని, జనసేన వరకే కానీ కూటమిలో ఇంకో పార్టీ ఉంది అది సపోర్ట్ చేస్తుందనే విషయం కూడా వీళ్ళకి గుర్తులేదో, లేదంటే కామెంట్ చేయడానికి భయపడుతున్నారో తెలీదు.
భయం ఎందుకు సార్?
ఏ మరి ఏం అనట్లేదు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సభల్లో కూడా ఏమంటున్నారు, చంద్రబాబు సింగులరే వాడుతున్నారు, పవన్ కళ్యాణ్ సింగులరే వాడుతున్నారు, మరి మోదీ గారు అని ఎందుకు అక్కడ? మోదీగా మోదీని కూడా సింగులరే వాడచ్చు కదా. మోదీ గారి కన్నా వయసులో పెద్దవాడు కదా చంద్రబాబు, మరి ఆయన్ని డూ నువ్వు అంటున్నప్పుడు మోదీని కూడా డూ నువ్వు అనొచ్చు కదా, మరి ఆయన ఎందుకు గౌరవిస్తున్నారు?
అవును.
కాబట్టి ఎన్నికల వ్యూహాలను భాగం, దానికోసం ఏదైనా చేస్తారు, ఎన్ని వ్యూహాలైనా ఎన్ని కుయుక్తులైనా పన్నుతారు, కామన్ అది. దానికి అంటే నా ఇంకోటి ఏంటంటే ఆయన అలా విమర్శించిన కారణం కూడా లేకపోలేదు. నారాయణ కానీ చైతన్య కానీ పెద్ద పెద్ద కా కాలేజెస్లో కొన్ని కొన్ని చోట్ల ఏవో పిల్లలు హోమ్ సిక్ అవ్వడం వల్ల, లేదంటే ఆ పరీక్షల్లో ఎగ్జామ్లో తప్పామని వాళ్ళు కొంతమంది సూసైడ్ చేసుకున్న ఘటనలు కొన్ని కొన్ని జరిగాయి గతంలో. అంటే ఒక్కొక్క కేంద్రంలో ఒక్కొక్క విజయవాడలోని కానీ వేరే దగ్గర కానీ వేరే దగ్గర కానీ. ఇప్పుడు ఇవాళ రేపు జనరేషన్ కూడా ఎంత సెన్సిటివ్గా ఉన్నారంటే తల్లిదండ్రులు తిట్టారని ఫీల్ అయిపోవడం, లేదంటే ఏదైనా ఎగ్జామ్ ఇది అయిందని ఫీల్ అయిపోవడం, ఇట్లా రకరకాల సెన్సిటివ్గా జరుగుతున్నాయి. అవి మేబీ నిజంగా వాళ్ళు అంతవరకు దారి తీస్తున్నాయో లేదంటే వాళ్ళకు ఒక మానసిక స్థైర్యం కోల్పోయి ఎలా చేస్తున్నారో తెలియదు. కానీ అట్లా కాలేజీలో జరిగినప్పుడు ఖచ్చితంగా పలానా కాలేజీలో జరిగిందనే వేస్తారు పేపర్లో కానీ న్యూస్లో కానీ. సో ఆ ఇంపాక్ట్ని ఈయన ఈరోజు స్టేట్మెంట్గా తీసుకొని నారాయణ గారి గురించి మాట్లాడారని. ఇప్పుడు ఎక్కడైనా గొడవ జరిగింది అనుకుందాం, మొన్న గ్రూప్ టూ ఎంప్లాయ్ హైదరాబాద్లోనే ప్రవళిక ఎవరో అమ్మాయి సూసైడ్ సూసైడ్ చేసుకుంది.
అవును అవును ప్రవళిక.
అది నిజమే, అంటే ఎన్నో ఆశలు కలలు కానీ గ్రూప్ టూ పడుతుంది అనుకుంది, మొత్తానికి ఇవ్వలేదు, అది అవకతవకలకు గురైంది. అరే ఇంకా మళ్ళీ ఎప్పుడు పడుతుంది, నా బతుకు ఎప్పుడు సెటిల్ అవుద్ది అనుకుందో, లేదంటే ఇంట్లో సమస్యలు ఉన్నాయో, దీని మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నారో ఈ అమ్మాయి మీద, మొత్తానికి ఆమె సూసైడ్ చేసుకుంది.
అవును
అంటే ఒక మానసిక రుగ్మత అనుకోవచ్చు, లేదంటే కొన్ని సందర్భాలు చెప్పలేము అది. వాళ్ళకి వాళ్ళకి నిజంగా ప్రతి ఒక్కరు కూడా ఎలా ఫీల్ అవుతుంటే ఎవరి బాధ వాళ్ళకే పెద్ద కష్టంగా ఫీల్ అవుతుంటారు. అది కామన్గా ఇలా డైలాగ్ వాడతారంటే నాకు వచ్చిన కష్టం నీకు వచ్చింటేనా ఈ పాటికి నువ్వు ఏమైపోయాడు అని అంటారు జనరల్గా చాలామంది.
అవును, అంటారు. అవును
అంటే ఎవరి ప్రాబ్లం వాళ్ళకే పెద్దదిగా కనిపిస్తూ ఉంటుంది.
అవును.
సో అట్లా ఫీల్ అయిన సందర్భాల్లో వాళ్ళు ఆ బలహీన క్షణంలో దానికి పాల్పడతారు. సో అలాగైనప్పుడు ఏం చేస్తారు, ఖచ్చితంగా ఆవిడ ప్రాబ్లమ్స్ పూర్తి స్థాయిలో తెలియకపోయినా ఖచ్చితంగా అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది కాబట్టి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఆపాదించబడింది. సో అలాగా కాలేజీలో ఏం జరిగినా కూడా కాలేజీ యాజమాన్యం నారాయణ గారు కాబట్టి ఇంకా ఆయన మీదకి ఆపాదించేసి వాళ్ళ ఉసురు తగులుతుంది, వాళ్ళు ఇదే ఉంది నన్ను అంటారు. అంతా ఓకే. మరి ఎన్ని స్కాములు చేసి ఎంతమంది సొమ్ములు తినేసి వాళ్ళకి మరి ఎలాగా? చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇవాళ రేపు చూస్తే, ఇప్పుడు మొన్న ఇక్కడ మెదక్క రంగారెడ్డి ఎక్కడ గుర్తు రావట్లేదు, ఒక ఎంఆర్ఓని బహిరంగంగా పెట్రోల్ బస్ తగలబెట్టేశాడు కదా ఒక కాంట్రాక్టర్ ఎవరు వచ్చి, ఐడియా ఉందా? ఆ విషయం ఏంటంటే ఆవిడ సంతకం పెట్టడానికి తిప్పుతుందంట, వాళ్ళ హస్బెండ్ మధ్యలో లాబింగ్ నిర్వహించాడు, మధ్యలో ఆవిడ బలి అయిపోయింది, ఆవిడ లేడీ ఎంఆర్ఓ. మరి పిల్లలు అనాథ అయిపోయారుగా, వాడికి ఏదో సంతకం పెడతాను తిప్పు తిప్పుతుంది ఆవిడ. కానీ అసలు విషయం ఏంటంటే ఆవిడ ఇదే కానీ అతని హస్బెండ్ ఎంఆర్ఓ హస్బెండ్ మొత్తం చక్రం తిప్పేవాడు. ఈ భూముల విషయంలో వాటి విషయంలో ఎవరో కాంట్రాక్టర్ విషయంలో గొడవ వచ్చి ఆడు ఎన్నిసార్లు ఉన్నా విసిగిపోయాడు అట. ఆఖరికి ఆవిడకి బతిమాలి బతిమాలి ఇంకా లాభం లేదు, ఈసారి సంతకం పెట్టకపోతే ఏదో ఒకటి చేసుకుందని చెప్పి పెట్రోల్ క్యాన్తో వచ్చి ఆవిడ మీద పోసుకొని పోసేసి తగి అడ్డు పెట్టేశాడు, ఈయన పోసేసుకున్నాడు. ఆవిడ అక్కడే చనిపోయింది కాలిపోయి. ఈయన ఒక నాలుగు రోజులు ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉండి చనిపోయాడు ఈయన. అండ్ అట్లా ఎవరు ఉసురు తగిలింది నా పిల్లలు అనాథ అయ్యారు చెప్పండి, అది అది ఎంత ఇంపాక్ట్ పడింది అంటే అది చెప్పలేము. అది కర్మ సిద్ధాంతం బట్టి అది వేరే, మళ్ళీ వేరే స్టోరీ. కానీ అట్లాగా ప్రతి ఇప్పుడు చెప్తున్నాను కదా, పర్సనల్గా ఉసురులు పెట్టడాలు, శాపనార్థాలు, ఆ ఫ్యామిలీ విషయాలకు వెళ్ళిపోవడాలు, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయాయి. ఎన్నికల కోడ్ కూడా ఏదైనా నిబంధనలు పెడితే బాగుండు, ఒరే మీరు ఏదైనా చెయ్యండి కానీ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళకండిరా అని చెప్పి ఏదో నిబంధన పెడితే బాగుండు
ఇప్పుడు ఏం చేయకుండా పర్సనల్ లైఫ్కి వెళ్తున్నారు అందరూ.
ఖచ్చితంగా. అది అది మాట్లా అంటే ఎట్లాగా వీడు ఏం ఏం మాట్లాడాలి లేనప్పుడు ఏదో ఒకటి అనాలి కదా, వాడికి మైనస్ లేనప్పుడు ఇంకేం మాట్లాడతారు? ఒక పర్సన్ ఉన్నాడు, నాకు తెలుసు మిత్రుడు ఉన్నాడు, వాడు నిజంగా ఏ మైనస్ లేదు, వాడికి ఉన్న ఒకే బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే రోజు తాగుతాడు. ఇక దానివల్ల ఆడు నిజంగా ఎంత మంచిగా ఎన్ని పనులు చేసినా తాగుబోతే ఏదో ఆడు మాట వాడు నమ్ముతాడు, అయిపోయిందా? అది అది కాదు కదా, తాగినంతసేపు అలా ఉంటాడు, మిగతా టైంలో బాగానే ఉంటాడు. కానీ దాన్ని ఎలా చెప్తున్నారు, పర్సనల్గా వెళ్ళిపోయి ఇలా మాట్లాడుతున్నారు. ఆడు ఇంకోడు ఉంటాడు, మాడు మాస్టర్ మంచోడే కానీ ఇంటి రోజు పిల్లం టార్చర్ రా కొడుతూ ఉంటాడంట పిల్లలకి, అక్కడ అది బ్యాడ్ అయిపోయింది కదా. అట్లాగా ఈ పర్సనల్ లైఫ్కి వెళ్ళిపోయి మాట్లాడడం సర్వసాధారణంగా అందరూ మాట్లాడు. ఇప్పుడు తన విషయంలో ద్రాక్షరసం, పక్కోడి విషయంలో పా పాదరసం అనేది సినిమా డైలాగ్ ఉంది.
అవును.
ఎవరికైనా పాదరసంలాగా చాలా ఇంట్రెస్ట్ పక్కోడి విషయం అనేసి జనాలు కూడా ఆసక్తిగా వింటారు, ఇది ఏం కామెంట్ చేశాడా. ఇవాళ రేపు నెటిజన్స్ కూడా పెద్ద ఎంత ఆనందం అంటే కాంట్రవర్సీ ఎవడో మాట్లాడితే ఆనందం, భయం మాట్లాడారా అన్నట్టుగా ఇంట్రెస్ట్గా చూస్తారు, దానికి వ్యూస్ కూడా రేటింగ్స్ కూడా ఎక్కువ వస్తాయి. సో నడవనండి చూద్దాం.
Okay sir, thank you sir.